నమస్తే. శివభక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్న Maha Shivaratri పర్వదినానికి గడియలు సమీపించాయి. ఇప్పటికే shivaratri వేడుకకు పలు దేవాలయాలు అంగరంగ వైభవంగా ముస్తాబయ్యాయి. ఇక ఈ పండుగ రోజున ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర మంత్రాలతో శివాలయాలు మార్మోగుతాయి. ఇక shivaratri అంటే శివయ్యకు పూజలు, అభిషేకాలతో పాటు ఉపవాసం, జాగరణ తప్పనిసరి. అయితే Maha Shivaratri రోజు ఉపవాసం, జాగరణ ఉండేవారు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇక Maha Shivaratri రోజున ఉపవాసం ఉండేవారు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవచ్చు, ఉపవాసం ఉండగా ఏం చేయాలి, విరమించాక ఏం చేయాలి, ఈ అంశాలు తెలుసుకుందాం. దీనిపై మాట్లాడడానికి ప్రస్తుతం మనకు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు జనరల్ ఫిజిషియన్ డాక్టర్ దిలీప్ గుడే గారు. అండ్ అలాగే మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు doctor Sirisha, nutritionist. So hello sir. ఈ Maha Shivaratri అంటే మిగతా ఫెస్టివల్స్ లాగా కాకుండా, మిగతా ఫెస్టివల్స్ అంటే మనం పిండి వంటలు అవి చేసుకుంటాం, తింటాం. బట్ shivaratri కి ఏంటంటే ఉపవాసం, జాగరణ చేస్తూ ఉంటారు. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చేస్తూ ఉంటారు ఉపవాసం అన్నది. అయితే ఎవరెవరు ఉపవాసం చేయొచ్చు, ఎవరు చేయకూడదు?
సో యూజువల్గా ఎల్డర్లీ అంటే 65-70 దాటి ఉన్నవాళ్ళు, షుగర్ బీపీ కూడా ఉన్నవాళ్ళు, కంట్రోల్లో లేని వాళ్ళు, అంటే ఇన్సులిన్ వాడటం కానీ, అంటే హై ఇన్సులిన్ వాడాల్సిన అవసరం ఉన్నవాళ్ళు షుగర్ కంట్రోల్ కోసం, హార్ట్ డిసీజ్, కిడ్నీ డిసీజ్ ఉన్నవాళ్ళు, ఇలా కొన్ని కోమార్బిడ్ కండిషన్స్ అంటాం. అంటే ఇలాంటి end organ dysfunctions, either kidney కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ, ఆర్ అన్కంట్రోల్డ్ షుగర్స్, బీపీ ఉన్నవాళ్ళు యూజువల్గా చేయకపోవటం మంచిది. ఎందుకంటే ఇది బాడీని ఒక హై స్ట్రెస్లోకి పంపించే విధంగా ఉంటుంది. ఎందుకంటే అసలు ఫుడ్ తీసుకున్నప్పుడు యూజువల్గా బాడీ కార్టిసాల్ లెవెల్స్ కానీ, షుగర్ లెవెల్స్ కూడా ఇన్ఫ్యాక్ట్ ఒక స్ట్రెస్లో వెళ్తుంది కాబట్టి బీపీ కానీ, హార్ట్ రేట్ కానీ ఒక్కొక్కసారి షుగర్ లెవెల్స్ పెరగటం, ఇంకోసారి తగ్గటం కూడా జరుగుతాయి. అంటే ఒక దశ తర్వాత ఇన్ఫ్యాక్ట్ ఏం తినరు కాబట్టి షుగర్ లెవెల్స్ పడిపోవడం కూడా చూస్తూ ఉంటాం. ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇన్ఫ్యాక్ట్ షుగర్స్ బాగా లో అయిన నిర్వచనాలు అంటే ఇన్స్టెన్సెస్ చూసాం మేము యూజువల్గా. సో ఇలా కోమార్బిడ్ కండిషన్స్ ఉన్న వాళ్ళు అట్లీస్ట్ డాక్టర్తో మాట్లాడి మేము ఉపవాసం ఉండొచ్చా అని ఒకసారి వాళ్ళ డాక్టర్తో డిస్కస్ చేసి ఉపవాసం ఉంటే మంచిది యూజువల్గా. అయితే ఇంకొకటి ఉపవాసంలో ముఖ్యమైన థింగ్ ఏంటంటే చాలామంది హైడ్రేట్ చేసుకోరు, అంటే నీరు కూడా తీసుకోరు. అది తప్పు యూజువల్గా, ఎందుకంటే కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది. సో హైడ్రేషన్ సరిగ్గా చేస్తూ, అంటే బాగా నీళ్ళు అది తాగుతూ, then fruits తీసుకోవడం కానీ, అఫ్కోర్స్ బాగా పండిన ఫ్రూట్స్ డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోకూడదు, అది చాలా ఇంపార్టెంట్. అంటే కొంచెం పచ్చిగా ఉన్న ఫ్రూట్స్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. బట్ అంటే చాలామంది ఉపవాసం అనగానే నీరు కూడా కనుక తీసుకోకపోతే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యే ఆర్గాన్ కిడ్నీ. కాబట్టి కిడ్నీని సేవ్ చేయాలంటే మనం హైడ్రేట్ చేసుకుంటూ ఉండాలి throughout the night 24 hours.
అండ్ అలాగే అంటే ఆల్రెడీ ఉపవాసం ఉండి అండ్ నెక్స్ట్ నైట్ అంతా కూడా వాళ్ళు జాగరణం చేస్తూ ఉంటారు. నెక్స్ట్ డే వాళ్ళు అంటే కొంచెం తింటారనమాట. అంటే ఇన్ని అవర్స్ కంటిన్యూస్గా వాళ్ళు ఏం తినకుండా తాగకుండా ఉంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి హెల్త్ రిస్క్ ఫ్యాక్టర్స్ వస్తాయి?
సో అంటే డయాబెటిక్ పేషెంట్లోనేమో షుగర్స్ పడిపోయే రిస్క్ చాలా ఉంటుంది. ఎస్పెషల్లీ వాళ్ళు ఏ మందులు వాడుతున్నారు షుగర్ కంట్రోల్కి, దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. Sulfonyl urea group, glimepiride, insulin ఇలాంటి వాడే వాళ్ళలో షుగర్స్ పడిపోయే రిస్క్ చాలా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ 50, 40 కూడా అయిన సందర్భాలు చూసాం మేము చాలాసార్లు. కాబట్టి ఇది ఇలాంటి అంటే హై రిస్క్ వోలటైల్ షుగర్స్ ఉన్న వాళ్ళు ఉపవాసం ఉండకపోవడమే మంచిది. బట్ బాడీ ఇలా హై స్ట్రెస్ లెవెల్లో నడుతుంది కాబట్టి ఈ 24 అవర్ ఫాస్టింగ్ అనేది బీపీ ఫ్లక్చుయేషన్ కూడా చూస్తుంటాం, హార్ట్లో రిథమ్ డిస్టర్బెన్సెస్ కూడా చూస్తుంటాం. టెకికార్డియా నార్మల్గా మనకు తెలిసిందే 70 to 80 అలా హార్ట్ బీట్ ఉండాలి పర్ మినిట్. బట్ సమ్ టైమ్స్ అది 100, 110, 120 కూడా వెళ్తూ ఉంటుంది స్ట్రెస్లో. సో ఇలా హార్ట్ రేట్ అబ్నార్మాలిటీస్ అవ్వచ్చు, కిడ్నీ ఎఫెక్ట్ అవ్వడం కూడా సాధారణంగా చూస్తూ ఉంటాం. అంటే ఎస్పెషల్లీ వాళ్ళు కనుక డిహైడ్రేట్ కూడా అయ్యారనుకోండి, ఎస్పెషల్లీ టెంపరేచర్స్ పెరగటం చూస్తున్నాం మనం, సమ్మర్స్ కూడా ఉన్నాయి, వస్తున్నాయి. సో ఈ హాట్ వేవ్స్లో ఇలా 24 అవర్స్ అసలు హైడ్రేట్ కూడా చేసుకున్నప్పుడు కిడ్నీస్ ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాయి. సో ఒక పక్క హైడ్రేట్ చేస్తూ, అంటే హైడ్రేషన్లో కూడా డయాబెటిక్ పేషెంట్స్ జ్యూస్లు, ఫ్రూట్ జ్యూస్లు అవి తీసుకోకూడదు. Then vegetable juice తీసుకోవచ్చు, బటర్ మిల్క్ తీసుకోవచ్చు. Then BP లో ఉన్న వాళ్ళు సాల్ట్ కొంచెం వేసుకుని బటర్ మిల్క్ తాగొచ్చు. లేదు బీపీ ఎక్కువ ఉండి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళలో బీపీ ఇన్ఫ్యాక్ట్ అంతకుముందు వాడే బీపీ ట్యాబ్లెట్ ఎక్కువ ఆర్ ఒక్కోసారి తక్కువ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏం తిననప్పుడు బ్లడ్ ప్రెషర్ మెల్లగా తగ్గే ఛాన్స్ ఉంది. అంటే యూజువల్గా బ్లడ్ ప్రెషర్ ట్యాబ్లెట్ పవర్ కూడా మనం హాఫ్ చేయాల్సిన అవసరం ఉంది అండ్ కొంతమందిలో.
Okay.
సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక 1-2 డేస్ ముందు మీ డాక్టర్స్తో డిస్కస్ చేసి ప్రజలందరూ బిఫోర్ ఫాస్టింగ్, అంటే ఎందుకంటే it's not అందరూ చేయగలిగిన ప్రాసెస్ కాదు. అండ్ హై రిస్క్ గ్రూప్ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ డాక్టర్తో డిస్కస్ చేసి మరీ చేయాల్సిన అవసరం ఉంది.
Yes sir. And doctor Sirisha గారు, సో ఇప్పుడు ఏంటంటే ఇంతకు ముందు పెద్దవాళ్ళు మాత్రమే ఉపవాసం కానీ జాగారం కానీ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు పిల్లలు కూడా స్టార్ట్ చేశారు వాళ్ళు చేయడానికి, లైక్ ఎగ్జామ్ పర్పస్ అనో హెల్త్ రిలేటెడ్ అనో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ సార్ చెప్పినట్టు అంటే 24 అవర్స్ పాటు కూడా వాళ్ళు ఏమీ తినకుండా తాగకుండా ఉంటే పిల్లల్లో ముఖ్యంగా ఎటువంటి హెల్త్ రిస్క్ ఫ్యాక్టర్స్ వస్తాయి?
అవును. మోస్ట్లీ పిల్లలు ఏంటంటే గ్రోయింగ్ స్టేజ్లో ఉంటారు. అట్ the same time చదువుకుంటూ ఉంటారండి. సో వాళ్ళ బ్రెయిన్ యాక్టివ్గా ఉండాలంటే మినిమల్ కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ అన్నది బాడీకి వెళ్ళాల్సి వస్తుంది.
సో, మనం ఫాస్టింగ్‌లో ఉన్నప్పుడు అసలు బాడీకి ఇవేమి ఇవ్వం. జస్ట్ జనరల్‌గా ఏం చేస్తారంటే లిక్విడ్స్ మోస్ట్‌లీ తీసుకోవడానికి ట్రై చేస్తారనమాట. సో, ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే బాడీ ఇమ్మీడియేట్‌గా షుగర్ లెవెల్స్ అన్నీ డ్రాప్ అయిపోతాయి. సో, డ్రాప్ అయిపోవడం వల్ల పిల్లలు ఏమవుతారంటే సిక్ అయిపోతారు ఇమ్మీడియేట్‌గా. అట్ the same time ఎంతో కొంత ఎగ్జామ్ స్ట్రెస్సో లేకపోతే unnecessary stress, at the same time night అంతా పడుకోకుండా ఉండడం వల్ల బ్రెయిన్ అన్నది యాక్టివ్‌గా ఉండదు. సో, దానివల్ల మెయిన్ ఏమవుతుందంటే చెయ్యొచ్చండి. ఫాస్టింగ్ అన్నది ఎవరినైనా చెయ్యొచ్చు. ఏంటి అంటే ఎవరికి comorbidities, as general physician sir చెప్పినట్టు ఎవ్వరికి ఏ ప్రాబ్లమ్ లేదు. సో, వాళ్ళు స్ట్రెస్ ఫ్రీ ఉన్నారు. స్ట్రెస్ ఫ్రీ ఉన్నప్పుడు మనం ఎలాంటి ఫాస్టింగ్ చేసినా కూడా బాడీ మెటబాలిజంలో పెద్ద చేంజెస్ అన్నది ఉండదు. మనం ఎప్పుడు స్ట్రెస్‌ఫుల్‌గా ఉంటాం అప్పుడు ఇమ్మీడియేట్‌గా మన బాడీలో cortisol levels and remaining blood sugar levels గానీ, ఇలాంటివన్నీ కూడా బ్లడ్ ప్రెషర్ గానీ, ఇవన్నీ చేంజెస్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువుంటాయి. సో, అందుకు జనరల్‌గా నేనేం సజెస్ట్ చేస్తానంటే పిల్లలు కూడా చెయ్యొచ్చు. చెయ్యకూడదు అన్నది కాదు. బట్ ఒక పర్సన్‌ని ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉన్నారు. స్టూడెంట్ ఉన్నప్పుడు వాళ్ళకి మినిమల్ ప్రోటీన్స్ ఎళ్ళాలి. అట్ the same time ఎంతో కొంత కార్బ్స్ ఎళ్ళాలి. సో, ఎళ్ళేలాగా డిజైన్ చేసుకొని వాళ్ళు గనక ఫాస్టింగ్ చేస్తే ప్రాబ్లమ్ ఉండదండి. అదే విధంగా పెద్దవాళ్ళలో కూడా. So, nowadays people will have, everybody is having a diabetes. ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు తీసుకున్నామంటే దాంట్లో ఒకరు గాని, ఇద్దరు గాని డయాబెటీస్ అన్నది వెరీ కామన్ అయిపోయింది ప్రెజెంట్ డేస్‌లో. సో, అలాంటి వాళ్ళు గనక ఫాస్టింగ్ చెయ్యాలి అనుకుంటే సార్ చెప్పినట్టుగా వాళ్ళ మెడికేషన్ కరెక్షన్ చేసుకుంటూ డైట్ ఏం తీసుకుంటే వాళ్ళకి ప్రాపర్‌గా ఉంటుంది అన్నది చూసుకొని గనక మనం చేయగలిగితే మనం ఫాస్టింగ్ అన్నది సక్సెస్‌ఫుల్‌గా చేయగలుగుతాం. లేదు అనంటే అది హాస్పిటల్ అడ్మిషన్‌తో ఎండ్ అప్ అవుతుందండి.
మనకు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రామకృష్ణమూర్తి గారు. నమస్తే అండి.
భవు భవానీ భక్త భావ సంభవ వైరి భవరోగ భంజనున్ పాలనయను భోగి ప్రదుని భోగి భోగి రాజ విభూషు భూన భోది వ్యాప్తు భువన వంజు భగవంతు భర్గుని భసితంగరాగుని భానుకోటి ప్రభాభాసమాను భాగీరథి మౌళి భగవద్విపాటుని భూషితాంగుని భస్మభూతి విధుని భావినీ సువిలాసార్థు వామభాగు భక్తితోడ భజింపరో భవ్యమతులు భావనాభాజులకతడు ఫలములసగు భాగ్య సౌభాగ్య వైభవ ప్రాభవములు భాగ్య సౌభాగ్య వైభవ ప్రాభవములు.
గురుగారు, Maha Shivaratri అనగానే అందరూ కూడా ఉపవాసం చేస్తారు, జాగరణం చేస్తూ ఉంటారు. శివనామ స్మరణతోటి ఆలయాలన్నీ కూడా మార్మోగిపోతూ ఉంటాయి. అయితే ఇక్కడ అసలు ఉపవాసం, జాగరణ అన్నది ఎందుకు చేయాలి, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి?
Maha Shivaratri అనేది అద్భుతమైన ముహూర్తం. ఎందుకని అంటే మనకు సూర్యచంద్రుల గమనాన్ని బట్టి ఆ గ్రహముల యొక్క ప్రభావము ప్రజల మీద ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్న ఋషులు ఎలాంటి కార్యాచరణ చేయాలో మనకు తెలియజేశారు. ప్రతి నెలలో సంధ్యా సమయం మాస shivaratri, సంవత్సరానికి సంధ్యా సమయం Maha Shivaratri. కనుక ఈ అద్భుతమైన ముహూర్తాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అంటే ఉపవాసము, జాగరణ, అభిషేకము, అర్చన ఇవన్నీ చెయ్యాలి. సద్వినియోగం అంటే జహాं कर्म से भाग्य बदलता, श्रमनिष्ठा कल्याणी है, त्याग और तप की गाथाएं गाती कवि की वाणी है, जीवन का आदर्श जहां पर परमेश्वर का धाम है. మనని మానవులు అంటాం. మానవ అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే, మానవ జన్మ అంటే మా అంటే వద్దు, నవ అంటే కొత్త, జన్మ అంటే పుట్టుక. మళ్ళీ జన్మ లేకుండా చేసుకోగలిగిన ఒకే అవకాశం 84 లక్షల జీవరాశులలో కేవలం మానవుడికి మాత్రమే ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన ముహూర్తాన శివార్చన చేయటం ద్వారా ఆయనను చేరుకోవచ్చు. శరీరం యదవాప్నోతి యచ్ఛాకృత్రామతీశ్వర గృహీత ఏతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత అని భగవద్గీత చెప్తుంది. ఒక శరీరాన్ని వదిలేసి ఇంకొక శరీరంలోకి నువ్వు వెళ్ళినప్పుడు ఈ శరీరంలో నువ్వు చేసిన కర్మల ఫలితాల యొక్క వాసన గాలితో వచ్చే సుగంధంలాగా ఇంకొక దేహంలోకి కూడా వెళుతుంది. మన శరీరంలో 724 ట్రిలియన్ సెల్స్ ఉంటాయి. ఒక్కొక్క కణానికి మెమరీస్ ఉంటాయి. మనం చేసిన కర్మల యొక్క ఫలితం అంతా దాంట్లో నిక్షిప్తమై ఉంటుంది. 1000 గోవులలో ఒక దూడను వదిలేస్తే ఆ దూడ తన తల్లిని వెతుకుంటూ ఎలా వెళుతుందో, నువ్వు చేసిన కర్మల యొక్క ఫలితం కూడా నిన్ను అలానే వెంటాడుతూ ఎన్ని జన్మలకైనా వస్తుంటుంది. ఏమండి ఇన్ని చెప్పి మిమ్మల్ని భయపెడుతున్నారని మీరు అనొచ్చు. ఇలా చెప్పి ఆపేయలేదు పురాణం, దానికి పరిష్కారాన్ని కూడా ఇచ్చింది. అదే shivaratri నాడు నువ్వు చేసే ఉపవాసం. ఉపవాసము అంటే దగ్గరగా కూర్చోవటం. ఎవరికి దగ్గరగా కూర్చోవాలి? ఆ ఈశ్వరుడికి, పరమేశ్వరుడికి దగ్గరగా కూర్చోవాలి. ఎవరి వల్లనైతే ఈ సకల చరాచర సృష్టి వచ్చిందో, ఎవడి మహత్తు వల్లనైతే నువ్వు నీ కర్మనంతా క్షయం చేసుకోవచ్చో అలాంటి సదాశివుణ్ణి ఉపవాసము అంటే కేవలము ఆహారం విసర్జించటమే కాదు, ఇంద్రియాలన్నింటికీ ఉన్నటువంటి భోగము కంటికి దృశ్యం ఆహారం, చెవికి శబ్దం ఆహారం, చర్మానికి స్పర్శ ఆహారం, ముక్కుకు ఘ్రాణం ఆహారం. ఇలా ఇంద్రియాలన్నింటినీ ఆయన ఆలోచనతో, ఆయన దృశ్యంతో, ఆయన శబ్దంతో, ఆయన స్పర్శతో పునీతం చేసుకోగలిగితే ఈ కణాలలో నిక్షిప్తమైన జ్ఞాపకాలు, కర్మ ఫలాలన్నీ కూడా ప్రక్షాళన అయిపోతాయి. అందుకోసమే ఉపవాసం చెయ్యాలి. ఆహారం మీదికి మళ్ళిందనుకోండి, ద్వితీయాత్ భయం భవతి అంటాడు ప్రహ్లాదుడు భాగవతంలో. ఇంకొక దాని గురించి ఆలోచిస్తే భయమే. అభయాన్ని ఇచ్చేటువంటి ఆ అభయంకరుడు మనకు దగ్గర కావాలి అంటే ఇది అద్భుతమైన ముహూర్తం. జాగరణ అంటే పగలును శివుడిగా, రాత్రిని పార్వతిగా చెబుతారు. ఈ shivaratri రోజు లింగోద్భవ సమయంలో నీవు ఆయనను అర్చిస్తే, ఆధునిక విజ్ఞానం ఏం చెబుతుంది అంటే కేవలం ఈ ముహూర్తంలో భూమి యొక్క ఆకర్షణ శక్తి సంవత్సరంలోని మిగతా అన్ని రోజుల కంటే అత్యంత తక్కువగా ఉంటుందిట. కాబట్టి నువ్వు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుదామని అనుకున్నట్టున్న సమయంలో శరీరాన్ని తేలిక చేసుకున్నావు ఉపవాసం ద్వారా, జాగరణ ద్వారా, ధ్యానం ద్వారా ఆయనను చేరుకునే ప్రయత్నమే shivaratri నాడు నువ్వు చేసేటువంటి ఉపవాసము, జాగరణ. దీంతో పాటు తప్పకుండా అభిషేకం చేయాలి, షట్కాలాలలో చేయాలి, కుదరకపోతే లింగోద్భవ సమయంలో చేయాలి. ఎందుకు అంటే అభిషేకాత్ ఆత్మశుద్ధి. నీవు మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్ఠానేంద్రియాణి ప్రకృతి స్థాని కర్షతి. భారతీయ జీవన విధానంలో మనం పాపులము అన్న భావన ఉండదు, మనం పరమాత్మ స్వరూపలం అన్న ఆలోచన ఉంటుంది. ఆయన అంశం నుంచి వచ్చాం, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చెయ్యాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ ఉపవాసము, జాగరణ, అభిషేకము, అర్చన, నామస్మరణ, నీకు ఏది వస్తే చెయ్యాలి. ఏమంటే మాకు ఈ మంత్రాలన్నీ రావు, ఆయనను అర్చించాలంటే ఓం నమో భగవతే రుద్రాయ ఇవన్నీ అంటాం, మాకు రాదండి అంటే ఏం అక్కర్లా, నమశివాయ అను చాలు. చెంబెడు నీళ్లు పోస్తే కుష్, చిటికెడు భస్మమిత్తే బస్. ఆయనకేం కావాలి? మూర్తి మృదా బిల్వదళేన పూజ అని చెబుతుంది శాస్త్రం. మట్టితో లింగాన్ని చేసి దాని మీద ఒక బిల్వదళం వేసి నమశివాయ అను చాలు. ఒక భక్తుడికి శివుడి మీద బాగా కోపం వచ్చిందట. వచ్చి కోపంతో రోజు వచ్చి ఒక రాయి తీసుకొని కొడుతున్నట్టు ఆయన్ని. లింగం మీదకి రాయేసి కొట్టి నాకు అది చేసావు ఇది చేసావు అదనుకున్నా ఇది అనుకున్నా. ఒకరోజు రాలేదుట. వెంటనే పార్వతిని అడిగట పరమేశ్వరుడు, రోజు వచ్చి రాయితో వీడు నన్ను పూజిస్తున్నాడు, వాడు రాలేదేంటి? అంత దయామయుడు, కరుణాసముద్రుడు సదాశివుడు. ఎవరు ఏది అడిగితే అది ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాడు. ఒకడు వచ్చి నీ భార్యని ఇస్తావా తీసుకెళ్తానంటే తీసుకెళ్ళమన్నాడు. ఒకడు వచ్చి నీ ఆత్మలింగాన్ని ఇస్తావా తీసుకెళ్తానంటే తీసుకెళ్ళమన్నాడు. ఒకడు వచ్చి నా కోటకు కాపలా ఉంటావా అంటే వస్తానన్నాడు. ఇంకొకడు వచ్చి నువ్వు ఒక్కడొస్తే చాలదు, నీతో పాటు నీ సైన్యం అంతా రావాలన్నాడు, తీసుకొస్తా అన్నాడు.
ఎవరు ఏది అడిగితే అది ఇచ్చేవాడే సదాశివుడు అని చెబుతూ శాస్త్రం ఒక మాట చెప్పింది, నరుద్రో రుద్రమర్చయేత్. శివుణ్ణి అర్చించాలంటే నువ్వు శివుడిగా మారాలి. ఇలా శివుడిగా మారుతూ శివార్చన చేయటానికి అద్భుతమైన ముహూర్తమైన shivaratri నాడు ఉపవాసము, జాగరణ, అభిషేకము, అర్చన చేసి తరించే ప్రయత్నం చేద్దాం.
అలా గురుగారు, అంటే అసలు ఉపవాసం అంటే ఏంటి? ఏమి తినకూడదు, ఏమి తాగకూడదా? అంటే నియమాలు ఏంటి? ఏ విధంగా ఉండాలి?
బాగుందమ్మా. ఏది చేసినా ఇవాళ shivaratri కఠోర ఉపవాసం చేసి రేపు హాస్పిటల్లో గ్లూకోజ్ ఎక్కించాలంటే అలాంటి ఉపవాసం చేయొద్దని చెప్పింది శాస్త్రం. కర్షయంత శరీరస్థం భూతగ్రామమచేత సహా మాంచైవాంత శరీరస్థం తాన్ విద్య అసుర నిశ్చయాన్ అన్నాడు భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన మాట. ఎవడైతే శరీరాన్ని శుష్కింపజేస్తూ అది నా అర్చన అనుకుంటున్నాడో వాడు పరమమూర్ఖుడు. ఎందుకంటే లోపల ఉన్న నన్నే వాడు హింస పెడుతున్నాడు కనుక. కాబట్టి భీముడు ఉపవాసం చేద్దాం అనుకున్నాడు. అద్భుతమైన శివ మాహాత్మ్యాన్ని అందుకోవటం కోసం నేను ఉపవాసం చేయాలి. ఎలా చేయాలంటే ఏమీ తినకూడదు. తినకూడదు అనుకున్నాడు కానీ ఆయన ఉరుకోదరుడు, ఆకలి ఎక్కువ. వెంటనే వెళ్ళి కృష్ణుడితో ఆకలి అవుతుందంటే సరే అయితే పాలు తాగమన్నాడు. అంటే ఒక 1000 లీటర్ల పాలు తాగాడు. కాసేపటికి మళ్ళీ ఆకలైంది, ఏం చేయాలి అన్నాడు. పళ్ళరసాలు తాగమన్నాడు. పళ్ళరసాలు తాగాడు. ఇంకా ఆకలి అవుతుంది అన్నాడు. ఖండనమైనటువంటి బియ్యాన్ని వండుకొని తినమన్నాడు, పళ్ళని తినమన్నాడు. ఇలా నీ శరీరానికి ఏది ఆనుకూల్యతో దాన్ని ఆచరిస్తూ ఆయనను అర్చించటం ప్రధానం కావాలి. నువ్వు ఉపవాసంతో శోష వచ్చి పడిపోతే ఆ రోజు ఆయన నామం చెప్పలేవు, ఆయనకు అభిషేకం చేయలేవు, ఆయన దివ్యమంగళ విగ్రహాన్ని చూడలేవు. ఇంకెందుకు ఆ ఉపవాసం? కాబట్టి నీ శక్తి ఎంత. అందుకనే shivaratri మహారాత్రౌ నిరాహారో జితేంద్రియ అర్చయిత్వా యథా న్యాయం యథాబలమ వంచక యత్ ఫలం లభతే సజ్జ శివరాత్రౌ మదర్చన. ఒక సంవత్సర కాలం పాటు నువ్వు ప్రతినిత్యము శివ పూజ చేయటం వల్ల ఏ ఫలితం దక్కుతుందో ఆ ఫలితం శివుణ్ణి అర్చించటం వల్ల shivaratri నాడు నీకు దొరుకుతుంది. కనుక ఉపవాసం నీ సామర్థ్యాన్ని, నీ శక్తిని, నీ అర్హతను పట్టి చేసే ప్రయత్నం చేయి.
ఓకే. అండ్ సార్, ఇప్పుడు జనరల్గా మన రెగ్యులర్ లైఫ్ స్టైల్లో మనం 3 టైమ్స్ తింటాం. ఇప్పుడు ఉపవాసం అనగానే సడన్గా అంటే ఆ 1 ఇయర్ పాటు కూడా సడన్గా ఒకరోజు ఏమీ తినకుండా ఏమీ తాగకుండా ఉంటారు. అండ్ నైట్ అంతా కూడా జాగరణం చేస్తారు. సో హెల్త్ కాంప్లికేషన్స్ ఎలా వస్తే మీరు ఏం చెప్తారు ప్రజలకు?
అంటే యూజువల్గా షుగర్, అన్కంట్రోల్డ్ షుగర్ లేదంటే బీపీ కానీ ఈ లివర్ కిడ్నీ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు చేయొచ్చు. అంటే హైడ్రేషన్ సరిగ్గా వాటర్ తాగుతూ కనుక ఉంటే బాడీకి one day 24 hours fasting వల్ల పెద్ద మేజర్ నష్టం అంటూ ఏమి ఉండదు. అఫ్కోర్స్ ఏదైనా ఇలా షుగర్ అవ్వచ్చు, లేదంటే హార్ట్ రిథమ్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళ డాక్టర్ని కన్సల్ట్ చేసి చేయొచ్చా లేదా తెలుసుకొని చేయటం better. But 24 hour fasting అనేది ఇట్లా అంటే అరుదుగా వన్స్ ఇన్ ఇయర్ అనేది should not be a major problem for normal healthy adults.
Okay. And Sirisha గారు, ఇప్పుడు ఈ ఉపవాసం జాగరణ ఉన్న తర్వాత అంటే ఫాస్టింగ్ వాళ్ళు విడిచేటప్పుడు ఎటువంటి ఫుడ్ వాళ్ళు తీసుకుంటే బెటర్గా ఉంటుంది?
చెప్పండి. ఫాస్టింగ్ అయిపోయిన వెంటనే గనక మనం ఏదైనా ఫుడ్ తీసుకోవాలి అని అనుకుంటే, ఏదైనా హెవీగా ఉన్న ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, అది మనకి ఇండైజెషన్ క్రియేట్ చేస్తది. సో, దాన్ని ఎప్పుడే మనం ఫాస్టింగ్ ఎప్పుడు విరమిస్తున్నామో, సో, ఇమ్మీడియేట్‌గా కొంచెం రైస్ బేస్డ్ గానీ, సాబుదానా బేస్డ్ గానీ, లైక్ కిచిడి గానీ, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ఐటెమ్స్ ఏమన్నా తీసుకుంటే గనక, మనకి డైజెషన్ అన్నది ఈజీగా అవుతుంది. At the same time throughout the fasting కూడా మనం ఏం చేయాలనంటే, సార్ చెప్పినట్టు హైడ్రేషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. హైడ్రేషన్‌తో పాటు మిల్క్ గానీ, లేదంటే ఫ్రూట్స్ కానీ ఏమన్నా కొంచెం కొంచెం తీసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే బాడీ అంత హంగర్ లెవెల్స్‌కి ఎటే స్ట్రెచ్ ఎళ్ళకుండా ఉంటుందన్నమాట. సో, అలా వెళ్ళకుండా కొంచెం కొంచెం ప్లాన్ చేసుకుంటూ తీసుకొని మనం ఫాస్టింగ్ అన్నది స్లోగా విరమించొచ్చండి.
ఓకే. గురుగారు, అంటే ఈ ఉపవాసం జాగరణ తర్వాత నెక్స్ట్ డే వారు ఏ సమయంలో ఈ ఫాస్టింగ్ అనేది వాళ్ళు విరమించుకొని భోజనం తీసుకోవాలి?
శాస్త్రం చెప్పింది ఏమిటి అంటే, నీవు మరునాడు సూర్యాస్తమయం దాకా ఉండి అర్చన చేసి భోజనం చేయమని చెప్పింది. ఇందాక ఏదైతే వెంటనే ఆహారం తీసుకోకూడదు అని చెప్పినటువంటి వైద్య విజ్ఞానానికి పురాణ విజ్ఞానం ఎంత దగ్గరగా ఉందో చూడండి. నీవు ఒక రోజల్లా ఉపవాసం ఉన్న తరువాత మరునాడు ఆహారం తీసుకునే సమయంలో అది నీ జీర్ణశక్తికి ప్రమాదం కలిగించకుండా, మళ్ళీ ఇంకొక సమస్యను ఉత్పన్నం కానీయకుండా నీవు ఆహారాన్ని స్వీకరించాలి. అంత సమయం దాకా అర్చన చేస్తూ ఉండాలి, స్వామిని ప్రార్థిస్తూ ఉండాలి. నిజానికి భారతీయ విజ్ఞానం ప్రకారం, పురాణ విజ్ఞానం ప్రకారం 15 రోజులకు ఒకసారి ఉపవాసం అనేది క్లిన్జింగ్ ప్రోగ్రామ్గా చెప్పబడతారు. నీ శరీరంలో ఉన్న మాలిన్యం అంతా ప్రక్షాళన కావటం కోసం అద్భుతంగా ఉపయోగపడుతుంది అని మనం ఏకాదశికి ఉపవాసం చేస్తాం. మొన్ననే ఏకాదశి అయింది, ఇవాళ మళ్ళీ రేపు చతుర్దశి, మళ్ళీ shivaratri. అప్పుడు మొన్న ఉపవాసం చేసాం, రేపు చేస్తాం. కానీ సమస్యలు అయితే ఉత్పన్నం కావడం లేదు, చాలా ఆనందంగా హాయిగా ఉంటుంది.
ఓకే.
కనుక ఆహారాన్ని తీసుకునేటప్పుడు ఏం తీసుకుంటున్నావు? ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరాః హృద్యాః ఆహార సాత్విక ప్రియాహ అని ఎప్పుడు తీసుకున్నా సరే ఈ నియమాన్ని పాటిస్తే మంచిదని భగవద్గీత తెలియజేస్తుంది. ఆహార విషయంలో మితాశి హితాశి కాలాశి అని చెబుతుంది. తీసుకునే ఆహారం మితంగా ఉండాలి, నీకు హితం చేయాలి. ఆకలైనప్పుడు అన్నం తినాలి కానీ టైం అయిందని అన్నం తినకూడదు. ఆ సమయానికి ఆహారం తీసుకునే ప్రయత్నం చేయాలి. ఈ మూడింటిని పాటిస్తే ఎంత గొప్ప ఉపవాసమైనా సరే నీకు ఏ హాని చేయదు, ఆనందాన్ని కలిగిస్తుంది.
రైట్, thank you గురువు గారు. అండ్ అలాగే thank you Sirisha గారు, ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చి చాలా విషయాలు తెలియజేశారు. అండ్ అలాగే thank you Dilip గారు. సో చూసాం కదా, అంటే శాస్త్రం ఏం చెప్తుంది ఉపవాసం జాగరణకు సంబంధించి, అండ్ అలాగే సైన్స్ ఏం చెప్తుందో విన్నాం కదా. ఇవి Maha Shivaratri రోజు చేయవలసిన నియమాలు, పాటించాల్సిన నియమాలు అండ్ అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు.